Hello friends, welcome to my channel. ఇవాళ మీకు బొబ్బర్లతో ఇలా vadalu చేసి చూపిస్తాను. దీనికి సైడ్ డిష్గా ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దాంతోపాటు అల్లం చట్నీ కూడా నంచుకుని తింటే ఇంకా tasty గా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండే టైంలో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకుని తింటే సూపర్ అండ్ tasty యమ్మీగా ఉంటుంది. ఈ డిష్ బ్రేక్ఫాస్ట్లోనే కాదు, డిన్నర్ టైంలో కూడా ఇలా నంచుకొని తినేయచ్చు. ఈ డిష్ అప్పటికప్పుడు చేసుకొని హాట్ బాక్స్లో ఇలా వేడివేడిగా చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. వింటర్ సీజన్లో అయినా, రైనీ సీజన్లోనైనా, లేదా సమ్మర్ సీజన్లోనైనా ఆల్ సీజన్స్లో ఇలా వేడివేడిగా చేసుకొని తింటే ఎంతో tasty గా ఉంటుంది కదా. చూస్తుంటే నాకైతే నోరూరుతుంది. మరి మీకు? ఈ డిష్ తింటే మనకెంతో హెల్దీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట ప్రెస్ చేస్తే చాలు, ఇలాంటి రకరకాల వీడియోస్ అన్నీ మీ ముందుకు వచ్చేస్తాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందు రోజే bobbarlu, శనగలు ఇవి రెండింటిని మిక్స్ చేసి ఇగోండి చూస్తున్నారు కదా, గిన్నెలో ఇలా నానబెట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ శనగలు ఎంత వేసుకుంటామో bobbarlu కూడా అంతే క్వాంటిటీలో వేసుకోవాలి. ఇవి రెండింటిని ఇలా నానబెట్టేసుకున్నాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేయాలి అనే డౌట్ మీకు రావచ్చు. నెక్స్ట్ డే అల్లం ఎంత వాడతామో వెల్లుల్లిపాయలు కూడా అంతే వాడాలి. ఘాటుకు తగ్గట్టుగా అల్లం వెల్లుల్లి, spicy కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఇలా మూడింటిని కట్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టేసుకుని ఉంచుకున్న bobbarlu, శనగల్ని గ్రైండర్లో వేసేసుకుని అవి గ్రైండ్ అవుతూ ఉండగా అల్లం ముక్కలు కట్ చేసుకున్నవి, spicy కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ముక్కలు, ఈ మూడింటిని గ్రైండ్ చేసేసుకోవాలి. అవి ఈలోగా గ్రైండ్ అవుతూ ఉంటాయి. ముందుగా నేను మినప్పిండి రెడీ చేసి ఉంచుకున్నాను. ఏం లేదు, మినప్పప్పు నానబెట్టేసుకుని ఉన్నదాన్ని గ్రైండ్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఆ పిండిని ఇందులో మిక్స్ చేసుకుని కలిపేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా రెడీ చేసి ఉంచుకున్న పిండిలో కట్ చేసుకున్న ఆనియన్స్, మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో, లైట్గా జీలకర్ర అరుగుదల కోసం, ఇవన్నీ కలిపేసుకొని ఒకసారి ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూస్తున్నారుగా వీడియోలో. అలా వచ్చిన తర్వాత చేతిలో ఒక చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి చేతి మీద. ఆ నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసి హైలో పెట్టేయాలి ముందు. ఆ నూనె వేడెక్కాక సిమ్లో పెట్టుకొని వేసేసుకోవాలి. రెడీగా ఉంచుకున్న వడల్ని ఇలా వేసుకుని కొంచెం సేపు బాగా వేగించాక, ఏం లేదు సింపుల్గా ఏంటంటే వేసేటప్పుడు ఎప్పుడు సిమ్ తర్వాత హై చేసుకోవాలి. అలా టూ సైడ్స్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేగించేసుకొని ఇలా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే అయిపోయినట్టే. దీనికి సైడ్ డిష్గా నేను ఫస్ట్లో చెప్పినట్టు ఆనియన్స్ ఇంకా అల్లం చట్నీ, ఇవి రెండు కాంబినేషన్ అయితే సూపరో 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 అని అంటారు మీరే.
అలా ఎన్ని కావాలంటే అన్ని vadalu రెడీగా చేసేసుకొని పెట్టేసుకోవడమే, అంతే. చూసారుగా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినే రెసిపీ. మరి ఇలాంటి కొత్త కొత్త వీడియోలు మళ్ళీ మీకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. అంతేకాకుండా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. ఈ రెసిపీ మీరు డెఫినెట్గా ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేశాక కామెంట్ సెక్షన్లో రాసేయండి ఎలా వచ్చిందని. ఇంకో కొత్త రెసిపీతో లేదా ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you. Bye bye.